Chandrababu పక్కా ప్లాన్, ఎనిమిది మంది అభ్యర్థులు వీరే. త్వరలో జరగనున్న ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితాను ఏపీ cm chandrababu naidu తయారు చేస్తున్నారు. ప్రకాశం జిల్లాలోని ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులను ఖరారు చేసినట్లుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఫిబ్రవరి మొదటి వారంలో chandrababu naidu అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేసే అవకాశం ఉంది. ఈ ఎన్నికల్లో వైసీపీకి చెక్ పెట్టేందుకు టీడీపీ చీఫ్ chandrababu naidu ప్రయత్నాలు చేస్తున్నారు. వైసీపీ గట్టి పట్టున్న జిల్లాల్లో బలమైన నేతలను టీడీపీలోకి ఆహ్వానిస్తున్నారు. ప్రకాశం జిల్లాలో కూడా గత ఎన్నికల్లో టీడీపీ ఆశించిన స్థాయిలో అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకోలేదు. అయితే ఈ దఫా ఈ జిల్లాలో ఎక్కువ స్థానాలను కైవసం చేసుకోవాలని ప్లాన్ చేస్తోంది. ప్రకాశం జిల్లాలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీల పనితీరు ఆధారంగా chandrababu naidu అభ్యర్థుల జాబితాను తయారు చేస్తున్నారు. ప్రకాశం జిల్లాలోని ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు chandrababu naidu అభ్యర్థులను ఖరారు చేసినట్లు చెబుతున్నారు. ఒంగోలు సెగ్మెంట్లో సిట్టింగ్ ఎమ్మెల్యే damacharla janardhan, అద్దంకిలో సిట్టింగ్ ఎమ్మెల్యే gottipati ravi kumar, దర్శిలో sidda raghava rao, చీరాలలో సిట్టింగ్ ఎమ్మెల్యే amanchi krishna mohan, పర్చూరులో సిట్టింగ్ ఎమ్మెల్యే yeluri sambasiva rao, కందుకూరులో pothula rama rao, కొండపిలో డోలా బాల వీరాంజనేయులు, గిద్దలూరులో ఎం అశోక్ రెడ్డికి chandrababu టికెట్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులుగా పోటీ చేసి విజయం సాధించిన gottipati ravi kumar ఆ తర్వాత టీడీపీలో చేరారు. ఈ స్థానం నుండి గత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా karanam venkatesh పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అద్దంకి నియోజకవర్గంలో జోక్యం చేసుకోకూడదని chandrababu naidu karanam balaramకు సూచించారు. karanam balaramకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. జిల్లాలో చోటు చేసుకున్న రాజకీయ సమీకరణాల నేపథ్యంలో కరణం కుటుంబానికి అద్దంకి టికెట్ ఇవ్వకుండా గొట్టిపాటికే టికెట్ ఇస్తే ఏం జరుగుతుందనే చర్చ కూడా లేకపోలేదు. ఈ పరిణామాల నేపథ్యంలో కరణం బలరాంతో వైసీపీ నేతలు మంతనాలు జరుపుతున్నారని ప్రచారం కూడా సాగుతోంది. ఈ తరుణంలో ప్రకాశం జిల్లాలో అభ్యర్థుల జాబితా ప్రకటిస్తే నేతలు ఎలా స్పందిస్తారోననే విషయం తేలనుంది.